హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే princess cut boat neck blouse అండి. ఇది బ్యాక్ ఓపెన్, అందుకనేసి ఒకసారి క్లియర్గా చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదైతే నాకైతే రాదండి అంతగా, ఇది మా హస్బెండ్ కట్ చేస్తుంటే వీడియో అయితే తీసుకున్నానండి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కానీ అంత క్లియర్గా రాదండి, దయచేసి అర్థం చేసుకోండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం మా హస్బెండ్నే మాట్లాడమని చెప్తానండి ఈసారికి. చూడండి, ఫస్ట్ మనకి షోల్డర్ అనేది ఎంతైతే కావాలో మనకి బ్లౌజ్ని బట్టి, మనకి బాడీ మెజర్ పెట్టినట్టయితే మనకి షోల్డర్ అయితే ఎంతైతే వచ్చిందో అంత షోల్డర్ పెట్టేసుకోవాలండి. నార్మల్ బ్లౌజులు పెట్టినట్టు కాకుండా ఫుల్గా పెట్టుకోవాలి. ఇదైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి, చూసారు కదా, అంటే పదిహేను వచ్చింది షోల్డరు. ఆఫ్ చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్. ఈ డీస్ ముక్క చూసారా, ఇదైతే నార్మల్ డీస్ ముక్క కాదండి, ఇది కొవ్వొత్తి ఉంటది కదండి మనకి, ఆ టైప్ అనమాట, మైనం లాంటిది. ఏంటంటే మనకి మార్కింగ్ చేసుకునేటప్పుడు తప్పు తప్పుగా వేసుకున్నాం అనుకోండి, చెరుపుకునేటప్పుడు మనకి ఐరన్ వీటుగా ఉంటే వెంటనే చెరిగిపోద్దండి, ఐరన్ పెట్టి చెరిపేయచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ డీస్ ముక్క మనం ఐరన్ బాక్స్కి దగ్గరలో అయితే పెట్టకండి, ఎందుకంటే వేడి తగిలి కరిగిపోద్ది అనమాట. మనకి మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇలాంటి కరువు షేప్లు, బోట్ నెక్ బ్లౌజులు, హోలు, ఇలా బెలూన్ షేప్ ఆకారాలు ఇవన్నీ తీసుకోవడానికి ఈజీగా ఉంటదండి, బాగా తిరుగుతుంది అనమాట. నార్మల్ అయితే మనకి డీస్ ముక్కలు పిండి పిండిగా అయిపోతాయి కదండి, మనం లైన్ డ్రా చేసేటప్పుడే పిండికి లాగా రాలిపోతూ ఉంటది అనమాట, చాక్ పీస్ లాగా. ఇదైతే చాలా పర్ఫెక్ట్ గా ఉంటదండి. ఇక్కడ ఈల్ మార్కెట్ కొడుతున్నారు కదా, అది అయితే ఎక్స్ట్రా ఖర్చుకండి, బ్యాక్ ఓపెన్ కదా, మీకు అర్థం అవ్వాలి కాబట్టి చెప్తున్నాను. ఈల్ మార్క్ అనేది మనం ముందే కొట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుందండి. ఆ మార్కింగ్ ప్రకారంగా మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట, కన్ఫ్యూజన్ లేకుండా. ఇప్పుడైతే ఈ మార్కింగ్ అయితే చూసారు కదా, బెలూన్ షేప్ అనమాట ఇది బ్యాక్ ఓపెన్.
రెడీ అయిపోయింది. నెక్లు అనేవి ఫస్ట్ ముందే తీసేయకండి ఎప్పుడు కూడా, ఎందుకంటే మనకి ఏదో కొంచెం అనిపిస్తుంది కదా కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి చూసుకుంటాం కదండి. అలాంటప్పుడు మనకి తేడా అయిపోద్ది అనమాట బ్లౌజు. నెక్కలు అయితే అసలు ముందు తీయరండి మా హస్బెండ్ అయితే, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చూసుకుని చేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి మగ్గం వరకు బ్లౌజులు అనుకోండి అస్సలు నెక్కలు తీయం కదా, ఇవి కూడా అంతేనండి. బ్యాక్ ఓపెన్ హోల్ నెక్లు ఇలా వచ్చేటప్పుడు తీయకండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే మనం స్ట్రైట్గా పెట్టుకుని ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా ఎదరికి పెట్టుకోండి మనకి బ్యాక్ పార్ట్ అనేది, ఎందుకంటే ఈ ఎక్స్ట్రా వచ్చేది మనకు ఉక్సులు పట్టీకి అని చెప్పాను కదండి. ఇక్కడ నుండి మీకు క్రాస్గా వన్ ఇంచులో తీసుకోండి మార్కింగ్ అనేది. మనకి డాట్ ఎంత పొడవు ఉందో దాన్ని బట్టి తీసుకోవాలండి. పైనుండి కింద డాట్ కొలుచుకుంటాం కదా, నార్మల్ బ్లౌజ్ అయితే మనం కొలుచుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ మనకైతే మూడున్నర మార్క్ చేశారు, ఇక్కడ కింద వచ్చేసి మూడు ఇంచులకండి. దాన్ని బట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అక్కడ నుంచి మనం లైన్ అయితే డ్రా చేసుకునేటప్పుడు ఇలా చుక్కల్లాగా చేసుకున్నామంటే తర్వాత దాని మీద మనం నీట్గా గీసుకోవచ్చు అనమాట మార్కింగ్ అనేది. లేదా ముందే గీసుకుంటే వెళ్ళిపోయామనుకోండి పక్కకు వెళ్ళిపోతూ ఉంటుందండి మార్కింగ్, అందుకనేసి జాగ్రత్తగా వేసుకోండి. ఈ హాఫ్ వరకే కరువు షేప్ అనేది గుంట తీసుకుంటున్నామండి. ఇంకా మిగతాది ఉంది కదా, అదైతే ఇంకొక పార్ట్ బాల్ కట్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అప్పుడు తీసుకోవాలన్నమాట. సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలండి ఇది ప్రిన్సెస్ కట్ అనేది. ఇంకొక రకంగా కూడా కట్ చేస్తారు కదండి చాలా మంది, అదేంటంటే రెండు జాయింట్ లాగా స్టిచ్చింగ్ చేసేసుకుంటారండి, అలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు కొంచెం కష్టంగానే ఉంటుందండి, నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అందుకనేసి వీడియో అయితే తీసుకున్నానండి. ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగాను మా హస్బెండ్ని, ఆయన అయితే ఇంకా ఏ సమాధానం చెప్పలేదనేసి నేనే వాయిస్ అయితే చెప్పేస్తున్నాను. మరి ఎక్కడైనా మిస్టేక్స్ అనిపిస్తే ముందుగానే క్షమించండి. మరి నెక్స్ట్ టైం అయితే నేను మాట్లాడిస్తానండి, మీరు కామెంట్ చేస్తే కంపల్సరిగా. ఇక్కడ కటింగ్ చేశారు కదండి, ఈ షేప్ అనేది ఖర్చు అనేది పావించులో లేదా పాదవించులో కట్ చేసుకుంటే మీకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అది మనకి ఖర్చుల కోసమేనండి, మరీ ఎక్కువైనా బాగోదు.
ఇదైతే మిడిల్లో మనకి వన్ డాటే వస్తుంది కదండి ప్రిన్సెస్ కట్కి, దానికోసం అనమాట. కరెక్ట్గా సరిపోయిందో చూసుకుంటే సరిపోద్ది నెక్కలు, లేదా మనకి ఇంకా వైడ్ కావాలనుకుంటే పెంచుకోవచ్చండి. కటింగ్ అయితే చేసుకోవట్లేదు, మార్కింగ్ మాత్రమే చేసుకుంటున్నారు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసే ముందు లేదా కటింగ్ చేసుకుంటారనమాట. ఇదైతే మనకి బాల్ కోసం అనమాట. క్రాస్ కటింగ్ అయితే మనకి క్రాస్గా తీసుకుంటాం కదండి క్లాత్, ప్రిన్సెస్ కట్కి అయితే స్ట్రైట్గానే తీసుకుంటాం. ఇందాకైతే మనకి వన్ ఇంచ్లో క్రాస్గా తీసుకున్నాం కదా, ఇక్కడైతే నడుము నుండి మనకి ఎదరికి వెళ్ళేటప్పటికి వన్ ఇంచ్లో గ్యాప్లో అలాగా తీసుకుంటే మార్కింగ్, ఆ ఫ్రంట్ పార్ట్ ఇంకొకటి ఉంది కదండి, రెండింటికి ఈక్వల్ అయిపోద్ది అనమాట. ఈ చెస్ట్ భాగంలో కూడా మనకి ఎంత వచ్చిందో నాలుగు భాగాల్లో తీసుకుని ఒక భాగాన్ని యాడ్ చేసుకుని ఇక్కడ వేసుకోవడమేనండి మార్కింగ్ అనేది. ఇలా షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి చూసి చేసుకుంటే క్లియర్గా అర్థమవుతుందండి. బాల్ ఎంత షేపు ఇలాగా క్రాస్గా వస్తే అంత బాగా పట్టుకుంటుందండి బ్లౌజ్కి, లేదా ఈక్వల్ అయిపోయినట్టు ఉంటుంది మనం బ్లౌజ్ వాడేటప్పుడు. ఇందాక మీకు చెప్పాను కదండి, కరువు షేపు గుంట తీసినప్పుడు సగం మాత్రమే తీశారు కదా ఇంకొక పార్ట్కి, ఇదైతే ఇంకొక బాల్ కూడా తీసేయాలి కాబట్టి మార్క్ చేసుకున్నారు. బాల్ కూడా రెడీ అయిపోయిందండి మనకి. మార్కింగ్ అయితే కనిపించాలి కదా అనేసి మార్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా చూడండి, ఇది కూడా మనకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టి కట్ చేసుకోవాలండి. పావు ఇంచులు సరిపోద్ది, మరీ పావు ఇంచు అవసరం లేదండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మరీ ఎక్కువైనా మనకి బాల్ అనేది షేప్ బాగా రాదండి. అందుకనేసి చూసి కట్ చేసుకోండి. ఒకసారి మీరు రెండు పార్ట్లు కూడా పెట్టుకుని చూసుకోండి, కొలుచుకోండి. కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుంటే మనకి ఇక్కడే అర్థమైపోద్ది అనమాట. ఎక్కడైనా కొంచెం ఎక్కువైతే దాన్ని కొంచెం మనం చిన్నగా కట్ చేసుకోవచ్చండి, ఏమి కాదు. సాగిపోతూ ఉంటాయి కదండి క్లాత్ లైనింగ్ అనేది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనకి తయారైపోయింది కదండి. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ కావాలి కాబట్టి హ్యాండ్స్ అయితే ఇంకా ప్రతిదీ కూడా ఒకలాగానే తీసుకుంటాం కదండి. ఏ కటింగ్ అయినా హ్యాండ్ మాత్రం ఒకలాగానే వస్తుంది.
హ్యాండ్ మనకి పొడవును బట్టి కరువు షేప్ అనేది మనం తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ హ్యాండ్కి అయితే త్రీ ఇంచెస్ పెట్టారు. నైన్ ఇంచెస్ అనమాట అండి ఇది పొడవు. నైన్ ఇంచెస్కి అయితే త్రీ ఇంచెస్ సరిపోద్దండి. ఇలా సంక డౌన్కి కరెక్ట్ షేప్ వస్తుంది అనమాట మనకి. ఎక్కడ ముడత కానీ లూజ్ లూజ్గా కానీ లేకుండా సరిపోద్ది అనమాట. ఒకసారి మనం టేప్ పెట్టి కొలుసుకుంటే కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకున్నాం అనుకోండి, డౌట్ క్లియర్ అయిపోద్ది కదండి. వచ్చేసింది అనమాట. హామూలు మనకి లోతులు తీసేసుకుంటే ఇంకా అయిపోయింది కదండి బ్లౌజ్ అనేది. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి, నెక్స్ట్ టైం పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. ఇప్పుడైతే మనకి ఇందాక నెక్కలు తీయలేదు అన్నాను కదండి, ఇప్పుడైతే నెక్కలు తీసేస్తారు. ఇంకొకటి ఏంటంటే మనకి మార్కింగ్ చేసుకున్నప్పుడు ఈ డీస్ మొక్క అనేది ఉంది కదండి, అది చెరిపేసుకోవాలనుకుంటే చెరిపేసుకోవచ్చు ఐరన్ పెట్టి, లేదా ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు. మా హస్బెండ్ ఏం చేస్తారంటే చెరిపేస్తారండి. ఎందుకనంటే బొటెక్లో ఇలా మార్కింగ్ అంతే చిరాగ్గా ఇలా ఉంచేసారంటే అనేసి అడుగుతారంటండి కస్టమర్స్, అందుకని చెరిపేస్తారు. ఎలా చెరిగిపో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలాంటి డీస్ ముక్కలు వాడితే మీకు మార్కింగ్ వేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ డీస్ మొక్క అయితే. మనకి ఎలాంటి తప్పు వచ్చినా అస్తమానం మార్చుకుంటానే ఉండొచ్చు మార్కింగ్ అనేది, ఎలాంటి టెన్షన్ లేకుండా. బెలూన్ షేప్ మనం తీసుకునేటప్పుడు ఇలా మిడిల్లో ఒక మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందండి. అసలు దేనితోనూ ట్రై చేయని అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది.
నేనైతే ఈ కటింగ్ ఇప్పటి వరకు సరిగ్గా నేర్చుకోలేదండి. ఎందుకంటే విలేజ్లో ఎక్కువ మహిళలు క్రాస్ కట్ బ్లౌజ్కే కదండి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అందుకనేసి నేను పెద్దగా దీన్ని నేర్చుకోలేదు. ఈ మధ్యనే నేర్చుకుంటున్నాను. నేర్చుకున్న తర్వాత కంపల్సరిగా నేను కూడా పెడతానండి ఇది వీడియో మీకోసం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. కటింగ్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. సపరేట్ సపరేట్గా వచ్చినాయి కదండి పీసులు, బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇంతేనండి, ఓకేనండి.